కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి మనం ఈరోజు రమణ భగవాన్ సత్యం గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. ఎందుకంటే సత్య దర్శనం చేసే ప్రతి వాడు వాళ్ళ అనుభూతుల్ని మనకు పంచుతూ ఏ రకంగా మనం సత్యాన్ని తెలుసుకోవచ్చు అనే విషయం మనకి తెలియపరుస్తారు. అందుకే పత్రి గారు ఎప్పుడు కూడా మరి స్వాధ్యాయం చేసి సత్యం ఎలా అనుభూతి పొందవచ్చో చెప్తూ ఉండేవారు. స్వాధ్యాయం ఎందుకు చేయిస్తారు అంటే ఆ సత్యాన్ని చేరుకునే ప్రయత్నంలో ఉన్న మనం ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది మనకి తెలుస్తుంది అనే పత్రి సార్ మన చేత స్వాధ్యాయం అనేవారు. అలా ఎందరో మహాత్ములు ఆత్మదర్శనం చేసిన వారి యొక్క అనుభవం నుంచి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటే మన ప్రయాణం ఇంకా తేలిగ్గా ఉంటుంది. అందుకే మనం ప్రతి ఒక్కరి గురించి అధ్యయనం చెయ్యాలి. మరి రమణ భగవాన్ ఏమన్నారు అంటే సత్యం ఎప్పుడూ ఉండేది అంటే మనకు తెలిసే విషయం. నిజానికి సత్యానికి మనం తేడా ఏంటో తెలుసుకున్నాం. నిజమంటే వర్తమానంలో మాత్రమే ఉండి మరి ఒక క్షణం దాటితే నిజం మారిపోతూ ఉంటుంది. కానీ సత్యం అన్నది అన్ని కాలాలలోనూ అన్ని యుగాలలోనూ మరి ఉండేదే సత్యం. సత్యం అంటే ఎప్పటికీ మార్పు చెందనిది, మరుగవనది. అంటే సత్యం ఎప్పుడూ మార్పు చెందదు, మరి అలాగే మరుగవదు. ఇప్పుడుండి తర్వాత లేకుండా ఉండడం కానీ, ఇప్పుడు ఇలా ఉండి ఇంకో రకంగా మార్పు చెందేది కానీ ఉండదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఈరోజు మనం ఒక మామిడి చెట్టును చూసినప్పుడు అది ముందు ఒక పువ్వు వస్తుంది, ఆ తర్వాత మరి కొన్ని రోజులు పోయాక పిందెగా, కాయగా, పండుగా మారుతుంది. అదంతా నిజం. అంటే మార్పు చెందేది వర్తమానంలో ఉంటుంది, మార్పు చెందుతుంది కాబట్టి అది నిజం. కానీ ఇక్కడ సత్యం అన్నది ఎప్పటికీ మార్పు చెందనిది. ఇలా మార్పు చెందకుండా, మరుగవకుండా, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా ఉండేది ఏదైతే ఉందో అదే సత్యం. మరుగయ్యేదేది సత్యం కాదు, మరుగైతే అది సత్యమే కాదు అని రమణ భగవాన్ చెప్పడం జరిగింది. మరి అయితే ప్రతి వారు సత్యాన్ని తెలుసుకోవడానికే మరి మానవ జన్మ తీసుకుంటారు. మానవ జన్మ పర్పసే అది. మరి సత్యంలో సత్యాన్ని తెలుసుకోవడానికి, సత్యంలో జీవించడానికి వచ్చిన మానవులు ఎందువల్ల ఆ సత్యం వైపు తిరగలేకపోతున్నారు, సత్యంలో జీవించలేకపోతున్నారు అని రమణ భగవాన్ ఏం చెప్పారంటే, భోగాసక్తి. ఆ భోగాసక్తి ఉన్నంతసేపు సత్యాన్ని తెలుసుకోవాలని అనిపించదు. భోగాసక్తి అంటే మనం ఈ బాహ్యమైన కళ్ళతో చూస్తున్న ప్రపంచంలో ప్రతిదీ కూడా మన సొంతమైతే బాగున్ను అనే ఒక ఆసక్తి. ఇప్పుడు ప్రపంచంలో కావాలనుకుంటే భోగం, మరి కళ్ళు మూసుకుని మనలోకి మనం అంతర్ప్రయాణం చేస్తే యోగం. మరి ఎవరికి భోగకాంక్ష ఎక్కువగా ఉంటుందో వాళ్ళ సత్యం గురించే ఆలోచించరట. ఇప్పుడున్న ప్రపంచమంతా ఇలాగే ఉంది, ఇలాగే కనబడుతోంది మనకి. ప్రతి వాళ్ళకి ఎంతసేపు అనుభవిద్దామా అనుభవిద్దామా అని ఉంటుంది. ఆ ఇతరుల అనుభవాలు చూసి కూడా, అంటే ఇతరులకి ఏమైనా ఉంటే చూసి వెంటనే మనకు కూడా ఉంటే బాగుండు అని అనుకోవడం. ఒక్కొక్కళ్ళు అనుకుని వదిలితే ఇంకొకళ్ళు దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు ఒక్కొక్కసారి పొందొచ్చు, పొందకపోవచ్చు. పొందినప్పుడు సంతోషపడుతూ, పొందనప్పుడు దుఃఖపడుతూ, పోని సంతోషంతో ఆ ఒక్క వస్తువు సొంతం చేసుకుని ఊరుకుంటారంట. ఆ తర్వాత ఇంకా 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 కోరికల్ని పెంచుకుంటూనే ఉంటారు. అందుకే ఇతరుల అనుభవాల్ని చూస్తూ, ఇతరుల సంపదలను చూస్తూ అవన్నీ మనకి ఉండాలనే ఆసక్తిని పెంచుకోవడమే భోగాసక్తి. ఎప్పుడైతే అవన్నీ అంత తీవ్రంగా ఆ ఆసక్తి మనకు ఉంటుందో మనము ఇక యోగంలో వెళ్ళడానికి ఆసక్తిని చూపించమంటారు. మరి ఈ స్థితిలో ఉన్నప్పుడు ఎప్పటికీ కూడా వాళ్ళకి ఈ కోరికలు కోరికలే ఉంటాయి కానీ ఇక ఉండవు. మరి చాలా కొద్ది మంది మాత్రము వినినప్పుడైనా మారతారు. కొంతమంది గురువులు వచ్చే వరకు ఈ ఆసక్తులు ఉన్నా గురువులు వచ్చాక మరి ఎక్కడో వాళ్ళకి వచ్చే యోగము, లేకపోతే వాళ్ళ సత్కర్మల పుణ్యము, లేకపోతే వాళ్ళకున్న మనసుకున్న సత్వగుణం వల్ల గురువు రాగానే వాళ్ళు మారి, ఓ సత్యం ఇదా అని తెలుసుకుంటూ ఉంటారు. మరి ప్రతి వాడు తెలుసుకున్నా చెయ్యలేకపోతూ ఉంటారు. తెలుసుకోవడం అందరూ తెలుసుకుంటున్నారు ఇప్పుడు ధ్యానం గొప్పది అని. కానీ ఆ ధ్యానాన్ని కూడా సత్యాన్ని తెలుసుకోవడానికే అని చాలా కొద్ది మందికి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చాలా మంది గురువులు ధ్యానం అంటే ఆరోగ్యమని, ధ్యానం అంటే సంకల్పాలు నెరవేర్చుకోవడం అని, ధ్యానం అంటే దుఃఖం లేని స్థితి. ఇప్పుడు దుఃఖము అంటే అర్థం అందరికీ ఏంటంటే అనారోగ్యాలు, సమస్యలే దుఃఖము అనుకుంటున్నారు. కానీ ఈ ప్రాపంచికంగా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎందుకు వస్తున్నాయి అంటే కర్మల వల్ల వస్తున్నాయి. ఆ కర్మలనేవి మరి ఒక్కసారిగా ఎవరు దిగలేరు, ఆ ఒక్కసారిగా పోవాలి. కర్మలే పోతే రోగాలు బాధలు అనేవి ఉండవు అనే సత్యం తెలుసుకున్న రోజుని ఆ కర్మలని పోగొట్టుకునే మార్గం ధ్యానము అని అర్థమైన రోజున మరి అది పొందే ఏకైక మార్గం ధ్యానమే అని అర్థమైతే, ఆ ధ్యానం ఎందుకు అర్థమైతే, ఇంకా చెప్పాలి అంటే ధ్యానం ఎందుకంటే ధ్యానం చేస్తున్నాము అంటే సత్యాన్వేషణలో ఉన్నట్టే. సత్యాన్వేషణ అంటే సత్యాన్ని తెలుసుకోవాలనే తపనతో ఉంటే అది సత్యాన్వేషణ అవుతుంది. ఎంతవరకు మనము సత్యాన్వేషణలో ఉండము అంటే సత్యాన్ని తెలుసుకోవాలనే మార్గంలో ఉండము, మరి ఖచ్చితంగా వాళ్ళకి ప్రపంచపు ఆకర్షణ, శరీరం నేననే భావన పోలేదు అని మనకి అర్థం అవ్వాలి. మరి సాధనలో అందుకే రమణ భగవాన్ ఏమంటారు అంటే, ఎప్పుడైతే ధ్యానం గురించి మీకు గురువు వచ్చి చెప్తాడో నిత్యము సత్సంగంలో పాల్గొవాలి అంటాడు. సత్సంగం అంటే చాలా మంది జన సమూహం అనుకుంటారు. అది కాదండి. సత్సంగం అంటే సత్తుతో సంగమించి ఉండడం, సత్యంతో సంగమించి ఉండడం. సత్యం అంటే ఏంటి? దైవం. మనలో ఉన్న ఆత్మే దైవం అని తెలుసుకున్నాం. సత్యం అంటే దైవం అంటే ఎల్ల కాలాల్లోనే ఉండేది. ఆ దైవం మనలో ఆత్మగా ఉన్నాడు కాబట్టి అదే సత్యం. కాబట్టి ఆ సత్యంతో నిత్యము నువ్వు సంగమించి ఉంటే అప్పుడు నువ్వు సత్యాన్ని తెలుసుకోగలవు అని చెప్పడం జరిగింది. అందుకే ధ్యానం అన్నది ఒకరోజు చేసి ఒకరోజు వదలడం కాదండి. నువ్వు ఆత్మ గురించి అంటే భగవంతుడి గురించి ఎంతగా తపన పడుతున్నావో అది నీ భావం ఏంటో భగవంతుడికి అర్థం అవ్వాలి. అంటే మనం ఒకరోజు చేసి ఒకరోజు ఆపుతున్నాము అంటే మరి మనకి సత్యం మీద, భగవంతుడి మీద ఆసక్తి లేనట్టే. ఆసక్తి ఉంటే మన అన్వేషణ తీవ్రమవ్వాలి, కానీ స్లోగా ఖాళీ ఉన్నప్పుడు ధ్యానం చేస్తాను, ఖాళీ లేకపోతే ఇవాళ ధ్యానం చేయను, నాకు వీలవ్వలేదు అని కూర్చుంటే నీకు సత్య దర్శనం జరిగేది ఎప్పుడు? అందుకే భగవంతుడి గురించి ఎంతగా అవగాహన చేసుకుంటామో అంతగా మనము ఆ అనుభూతిని పొందుతాం. ఇదేదో ఆకారం రూపంలో కనబడదండి, అనుభూతి. ఆ అనుభూతి నువ్వు పొందాలి అంటే ముందు గురువు ద్వారా ఈ మాటలు వినాలి. ఏంటి అంటే ఒక్క నీలోనే కాదు, పువ్వులకి సుగంధం ఎంత స్వతసిద్ధంగా ఉందో ప్రతి జీవిలోని ఆత్మనే భగవంతుడు ఉన్నాడు. పువ్వులకి సుగంధం సహజ గుణం, జీవులలో పరమాత్మ ఉండడం సకల సత్యం, సహజమైన సత్యం అది. అంటే భగవంతుడు లేని జీవులు లేరు, భగవంతుడు లేని సృష్టి లేదు అని నీకెంతగా అవగాహన అవుతుందో అంతగా నీకు సత్యం మీద ఆసక్తి, భగవంతుడి మీద ఆసక్తి పెరుగుతుంది అంటారు భగవాన్. ఏంటి అంటే ఈ సృష్టి అంతా పరమాత్మది అనే భావనతో ఉన్నప్పుడు నీలో అహంకారం మమకారం రెండూ పోతాయి. ఎందుకంటే నాది నాది అనుకున్నప్పుడు అహంకారం పెరుగుతూ ఉంటుంది. నా వాళ్ళు అనే మమకారం పెంచుకుంటూ నువ్వెంతసేపు నీ శరీర దృష్టి మరి ప్రపంచ దృష్టిలో ఉంటున్నావు. ఆ రెండు అహంకారం మమకారం రెండూ వదలాలి అంటే ఇదంతా భగవంతుడిదే, భగవంతుడు లేనిది కానిది లేదు అని నిరంతరము నువ్వు ఆ ఎరుకతో ఉన్నప్పుడు అది ఈ సృష్టి అంతా ఉన్న భగవంతుడు అణుమాత్రంగా నాలో ఆత్మగా ఉన్నాడు. ఆ అనుభూతి పొందే మార్గం అంతర్ప్రయాణమే అని నువ్వు ఎంతవరకు తెలుసుకోవో అంతవరకు ఈ బాధలు కష్టాలు కన్నీళ్ళు తప్పవు, అవి నీ వెనకాతలే వస్తాయి. అంటే ఇక్కడ భగవంతుడు కూడా మానవ జన్మ సృష్టించి భగవంతుణ్ణి తెలుసుకునేదే ఈ మానవ జన్మకే అర్హత ఉంది. ఎంతవరకు ఆ పరమాత్మని తెలుసుకోమో అంతవరకు కర్మ వలయంలో చిక్కుకునే ఉంటాము, కర్మల్లో చిక్కుకుంటాము. కర్మలు ఎంతవరకు ఉన్నాయో మనకు మనమే తెలుసుకోవచ్చు. మన జీవితంలో బాధలకి, రోగాలకి, కష్టాలకి కారణం మన కర్మలే అని కర్మ సిద్ధాంతం ద్వారా తెలియపరిచిన భగవంతుడు ఆ కర్మలను పోగొట్టుకునే మార్గం కూడా ఆ గురువు ద్వారానే మనకు తెలియపరిచాడు.
ధ్యానం వల్ల అంటే ఆ లోన ఉన్న ఆత్మ అనే భగవంతుణ్ణి దర్శించే వరకు నీకు కర్మలు ఉంటాయి. ఆ ఆత్మ అనే భగవంతుణ్ణి ఎప్పుడైతే దర్శిస్తావో ఇక అప్పుడు కర్మలన్నీ భస్మమవుతాయి. అంటే నువ్వు అణువణువుని అంటున్నావు కానీ అనుభూతి చెందట్లేదు. అంటే ఆ ఎరుకని కోల్పోయి ప్రవర్తిస్తున్నాం మనం ప్రపంచంలో. అంటే ఇది భగవంతుడి వల్ల చేస్తున్నాను అని అంటున్నాము కానీ అలా సహజంగా జీవించట్లేదు మనం. అలా సహజంగా జీవించడం అంటే ఎప్పుడు నేను అనే పదం ఈ మేనుకు ఉపయోగించకుండా ఆ పరమాత్మే, నాలో ఉన్న పరమాత్మే చేయిస్తున్నాడు. ఈ శరీరం అనే పనిముట్టుతోటి ఈ పనులు జరిపిస్తున్నాడు కానీ ఈ పనిముట్టి ఏమీ చెయ్యదు, నిజంగా ఏమీ చేయదు. ఇందులో ఆత్మనే సత్యం తప్పుకున్న రోజుని ఈ శరీరం అనేది ఏదీ చెయ్యలేదు అని మనకి వివరణ విచారణ వల్ల అన్నీ మనం తెలుసుకుంటున్నాం. కానీ తీరా ఆచరణలోకి వచ్చేటప్పటికి ఈ ఎరుకని కోల్పోతున్నాం. నిరంతర ఎరుకే నువ్వు సత్యంలో జీవించేటట్టు అన్నాడు ఆయన. అంటే నిరంతర ఎరుక అంటే మనం ఏ పనైనా చెయ్యగలుగుతున్నాము అంటే మనలో ఆత్మ వల్లే. ముందు మనలో ఆత్మ అంటాం, ఆ తర్వాత ఈ శరీరం ఒక పనిముట్టే కానీ అదే నేనై ఉన్నాను అనేది నీకు పోగా పోగా సాధన పెరగ్గా పెరగ్గా జ్ఞానం పెరగ్గా పెరగ్గా ఆ అనుభూతి నీకు పొందుతావు. అయితే నువ్వు ఎంత ప్రయత్నించినా బాహ్య ప్రపంచంలో సత్ప్రవర్తన లేకపోతే ఆత్మానుభూతి పొందలేవు అని భగవాన్ చెప్పడం జరిగింది. అంటే సత్ప్రవర్తన, ఈ సత్ప్రవర్తన ఉన్నవాడే సత్యాన్ని శోధించగలడు, సాధించగలడు, అనుభూతి పొందగలడు. ఇప్పుడు సత్ప్రవర్తన ఒక మనిషికి లేకపోవడానికి కారణం మనసే. మనసేనండి. మనసు ఏం చేస్తుంది అంటే మనము ఆత్మ మార్గంలో ఉన్నా సరే బాహ్యంగా తిరిగిన మనసు అన్నింటినీ కూడా స్వార్థపూరితం చేస్తుంది, కోరికలని పెంచుతూ ఉంటుంది. నీకు ఎంతవరకు కోరికలు పెరగాలి అంటే సత్యం గురించి అవగతం కానంతసేపు నీ కోరికలు పెంచుకోవచ్చు. కానీ నువ్వు సత్యం గురించి తెలుసుకున్న ఈ మార్గంలో ఉన్నప్పుడు నీ గురువు చెప్పిన బోధ వల్ల నీకు అర్థమయ్యింది ఏంటి అంటే ఈ సృష్టిలో జరిపించబడుతోందే కానీ నువ్వేం చెయ్యట్లేదు.
కానీ నేను చేస్తున్నాననే అహంకారం, ఇది నాది అనే అహంకారం, ఈ రెండు నీకు ఎక్కడ ఒక ఈషన్ మాత్రం, ఇంకా చెప్పుకోవాలంటే చిన్న ఇసక రేణువంత అహంకారం ఉన్నా నువ్వు ఆత్మదర్శనం పొందలేవు. మనం కొంచెమే లేదనుకుంటాం ముందు, తర్వాత ఇవన్నీ తెలుసుకున్నప్పుడు నిజమే కదా, నాలో ఇంకా ఉందేమో అహంకారం, నాలో ఉందేమో ఇంకా మమకారం, అందుకే నేను సత్యానుభూతిని పొందలేకపోతున్నాను. అక్కడ సత్ప్రవర్తన అన్నాడు, ఒక మాట వాడారు భగవాన్. అంటే అర్థం ఏంటి? అన్నిటా అంతటా భగవంతుడే చేయిస్తున్నాడు. అది సత్తు. సత్ అంటే ఏంటి? మనం సత్ అనే పదం ఎక్కడొచ్చినా భగవంతుడు అనే మాట ఉపయోగించుకోవాలి. సత్ప్రవర్తన అంటే ఆ భగవంతుడికి నచ్చే ప్రవర్తన. భగవంతుడికి నచ్చని ప్రవర్తన మనకుంది అంటే మనం ఇంకా మనోస్థితిలో ఉన్నాం. భగవంతుడికి నచ్చే ప్రవర్తన ఉంది అంటే మనం ఇంకా సత్ప్రవర్తనలోకి వచ్చేసినట్లే. మనం ఎంత వచ్చేము అని మనం అనుకుంటాము, కానీ ఆయన దర్శనం కలగట్లేదు అంటే ఇంకా రాలేదని మనం అర్థం చేసుకుంటూ మనం ఇంకా ఏం మార్చుకోవాలి, నేను ఇంకా ఏం మార్చుకోవాలి, నా మాట మార్చుకోవాలా, నేను వినడం మార్చుకోవాలా, నేను అనడం మార్చుకోవాలా, నా చూపు తేడా ఉందా, నా భావాలు తేడా ఉన్నాయా, నేను ఇంకా స్వార్థబుద్ధితో ప్రయత్నిస్తున్నానా, ఇట్లా రకరకాలుగా మనం విచారణ చేయాలి. మన పంచేంద్రియాలు ఎట్లా పని చేస్తున్నాయో నిత్యము మనం విచారణ చేయాల్సిందే. అందుకే ఆయన విచారణ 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 అనే పదం ఎక్కువ వాడుతూ ఉంటారు. సత్ప్రవర్తన అనిచ్చి కూడా మళ్ళా విచారణ గురించి మాట్లాడుతూ ఉంటారు ఆయన. అందుకే వశిష్ఠుల వారు విచారణే పరమజ్ఞానం అని కూడా చెప్పడం జరిగింది. సత్ప్రవర్తన ఉంటేనే సత్యాన్ని అవగతం చేసుకోగలవు, సత్యాన్ని అనుభూతి పొందగలవు. దానికి మార్గమే సత్సంగత్యం. రెండు రావాలి. ఇప్పుడు ఈవేళ చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే సత్యానుభూతి, సత్యాన్ని అనుభూతి చెందడం ఆత్మదర్శనం అనే చెప్పుకోవాలి. ఆ మాట అంటే కానీ ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఒకటి నిత్యము సత్సంగం అంటే సత్తుతో సంగమించి ఉండడం, అంటే నిత్యము ధ్యానం చేయడం. రెండు, ఆ నిత్యము నువ్వు చేసే ధ్యానం చక్కగా కుదరాలి. నువ్వు సత్తుతో సంగమించి ఉండాలంటే మధ్యలో నీ ఆలోచనలు, ఈ కోరికలు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఆలోచనలు అని చెప్తూ ఉంటాం చూడండి. ఆ ఆలోచనలు ఎందుకు వస్తాయంటే మనసు బాహ్యంలో తిరిగి వచ్చి అన్నిటినీ ఆలోచన రూపంలో చిత్తంలో నిక్షిప్తం చేసింది కాబట్టి వద్దు అనుకున్నావా నీకు మళ్ళా గుర్తురాదు. కావాలి బాగుంది అని నువ్వు అనుకుంటావా నీ చిత్తంలో నిక్షిప్తం అవుతాయి. రెండంటే అది నాకు అనవసరం. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి వెళ్తాం, ఎంతో మందిని చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొందరు మనకి నచ్చుతూ ఉంటారు, లేదా మనకు పరిచయం ఉన్న వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడతారు. కానీ ఆ స్టేషన్లో చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ట్రైన్ ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. వాళ్ళెవరో మనకు గుర్తురారు. మన దగ్గర కూర్చుని మనతో మాట్లాడి వాళ్ళ గురించి మనకు చెప్పి మన గురించి వాళ్ళకి ఈ డిస్కషన్ అయ్యేటప్పటికి మీరు ఆ రోజు సాయంత్రం ధ్యానంలో కూర్చున్న ఆ మనిషి మాటలే వస్తాయి. ఎందుకు వస్తున్నాయి? ఇది నువ్వు లోనకి స్వీకరించావు. ఆ చుట్టూరు తిరుగుతున్న జనాల్ని నువ్వు లోనకి స్వీకరించలేదు, అందుకే వాళ్ళు గుర్తు రావట్లేదు. ఓసారి ఆ ఫేసులు కూడా గుర్తురావు. అంటే ఏదైనా స్వీకరిస్తే చిత్తంలో చింతనగా మిగులుతుంది. స్వీకరించకపోతే ఏది స్వీకరించలేదు, అది నాకు అవసరం లేదు. ఎవడో కలిసాడు, ఎవడో పోతాడు. రోజు ఎంతో మందిని కలుస్తాం, ఈ ప్రయాణాల్లో ఎంతో మందిని కలుస్తాం. మరి నువ్వు స్వీకరించకుండా ఉండగలిగితే మరి అది నీ చిత్తంలో నీకు ఇబ్బంది పెట్టదు. ఆ స్వీకరించే గుణం నీకు ప్రతి వాళ్ళని లోనకేసుకునే గుణం ఉన్నప్పుడు మనం సత్యానికి దూరం అవుతాం. అందుకే సత్ప్రవర్తన, నువ్వు వాడికి ఏదైనా ఉపయోగపడే మాటలు చెప్పినప్పుడు చెప్పాను అనే ఒక తృప్తి నీకు ఉన్నప్పుడు నీకు ఇబ్బంది పెట్టదు. వాడు ఎలా మాట్లాడాడు, వాడి కష్టాలు వాడి బాగున్నాయో నువ్వు లోనేసుకుంటే మళ్ళా మనకి ఇబ్బంది. అందుకే సత్యాన్ని అవగతం చేసుకోవాలంటే ముందు సత్ప్రవర్తనలో ఉన్నవాడు ఏ జ్ఞాపకాలని మనసులో మొయ్యడండి. యోగులందరూ ఫస్ట్ మనకి క్యారెక్టర్ మార్చడానికి ముందుగా చెప్పేది సత్ప్రవర్తన అంటారు. సత్ప్రవర్తన ఎందుకు ఈ మాట ఇన్నిసార్లు అందరూ మనకి చెప్పడానికి కారణం ఏంటంటే, మీకు ఒకటి గుర్తుంచుకోండి, మనం ఎవరినైనా తిట్టినా, ఎవరు మనల్ని తిట్టినా వాళ్ళు ధ్యానంలోకి గుర్తొస్తారు. నువ్వు ఎవరికైనా ఏదైనా సాయం చేసావు, లేదా ఎవరికైనా ధ్యానం నేర్పించావు, అక్కడ క్లాస్ చెప్పావు, మాంసం మానేయమని చెప్పావు, ఇన్ని పనులు చేసి నువ్వు ఇంటికి వచ్చి ధ్యానంలో కూర్చుంటే అక్కడ 100 మంది నీకేమైనా గుర్తుంటున్నారా? గుర్తుండరు. గమనించుకోండి. ఎందుకు గుర్తుండలేదు?
వాళ్ళందరికీ నువ్వు మంచి చేసి వచ్చేసావు. ఆత్మస్థితిలో ఉన్న వాడికి ఎప్పుడూ వర్తమానమే, గతము లేదు, భవిష్యత్తు లేదు. కానీ మనోస్థితిలో ఉన్నవాడికి వాడికి గతము ఉంది, భవిష్యత్తు ఉంది. వర్తమానంలోంచి వెళ్ళిపోయి గతాన్ని గుర్తు చేసుకుంటాడు, భవిష్యత్తు ఏం జరుగుతుందో భయపడతాడు. అందుకే మీకు రెండు ఉదాహరణలు చెప్పాను. మీరు క్లాస్కు వెళ్ళినప్పుడు చెప్పిన సబ్జెక్ట్ కానీ, అక్కడ ఉన్న జనాలు అందరినీ చూసిన ఆ ముఖాలు కానీ మీకు ఎప్పుడు గుర్తు రావు. ధ్యానంలో వాళ్ళు ఎవరు గుర్తు రారు. ఇంకా కావాలంటే వాళ్ళు కప్పిన సాలువా గుర్తు వస్తుంది, ఎంతమంది ఫోటోలు తీయించుకున్నారో గుర్తొస్తుంది. ఇది మనోస్థితి కదా. నువ్వు చెప్పిన సబ్జెక్ట్ కానీ అక్కడ విన్న మనుషులు కానీ గుర్తురారు. అంటే ఇక్కడే మనం తేడా తెలుసుకోవచ్చు. ఆత్మస్థితిలో ఏ పని చేసినా అక్కడ మనకు ఏది జ్ఞాపకాలు మిగలవు. ఆత్మ ఎప్పుడు వర్తమానమే, మనసు ఎప్పుడు గతం భవిష్యత్తు. అందుకే ఆలోచనలు మనసే కాబట్టి ఇది ఎప్పుడూ గతానికి కానీ భవిష్యత్తుకి కానీ వెళ్ళిపోయే చిత్తంలో ఆ జ్ఞాపకాలని నిక్షిప్తం చేసుకుని ధ్యానంలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ జ్ఞాపకాలు ఉంచుకోవడం సత్ప్రవర్తన కాదు. అందుకే ఆత్మానుభూతి పొందాలి, సత్యాన్ని తెలుసుకోవాలి అనుకున్నప్పుడు నిత్యము సత్సంగము అంటే నిత్యము ధ్యానము, సత్యంతో సంగమించి ఉండడము అంటే నిత్యము ధ్యానము. బాహ్యంలో కళ్ళు తెరిచి మనము సత్సంగం, సత్ప్రవర్తన అంటే ఆత్మకి తృప్తి కలిగే ప్రవర్తన, ప్రేమతత్వం అనండి, త్యాగం అనండి, సేవ అనండి, ఇవన్నీ మీకు మంచి ఎదగడానికి ఆత్మ తృప్తి కలిగే విషయాలు. అందుకే సత్ప్రవర్తన బాహ్యంలో, అంతరంలో సత్సంగము, ఈ రెండు ఉన్నప్పుడు సత్యానుభూతి పొందడానికి అవకాశం ఉంటుంది అని రమణ భగవాన్ చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనం ఎదగడానికి భగవాన్ బాహ్య ప్రవర్తన ఎలా ఉండాలి, అంతరంలో ఎట్లా ఉండాలి మనకి చెప్పడం జరిగింది. ఇంకా సత్ప్రవర్తన గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. అంటే ఒక క్షణం చేసేది చెప్పరు, ఇంకొంచెం వివరంగానే చెప్తారు మహా. అది మళ్ళీ ఇంకొకసారి మనం తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు.